మార్కు సువార్త పదహారవ అధ్యాయము విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్ధలేనే మరియయు యాకుబు తల్లి మరియయు సలోమేయు వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి వారు ఆదివారమున పెందల కడలేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి ఎద్దుకు వచ్చి సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొని చుండెరి వారు వచ్చి కనులెత్తి చూడగా రాయి ఉండుట చూచిరి ఆ రాయి ఎంతో పెద్దది అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తల్లని నిలువటంగి ఉన్న ఒక పడుచువాడు కుడివైపును కూర్చుండుట చూచి మిగులు కలవరపడరి అందుకతడు కలవర పడకుడి సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదకుచున్నారు ఆయన లేచి ఉన్నాడు ఇక్కడ లేడు వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతులతోనూ చెప్పుడనను వారు బయటకు వచ్చి విస్మయం నుండి వణుకుచూ సమాధి యొద్ నుండి పారిపోయరు వారు భయపడినందున ఎవరితో ఏమీ చెప్పలేదు ఆదివారము తెల్లవారినప్పుడు ఏసులేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్ధలేనే మరియకు మొదట కనబడెను ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసిన కానీ ఆయన బ్రతికి ఉన్నాడనియో ఆమెకు కనబడెననియో వారు విని నమ్మకపోయరి ఆ తరువాత వారిలో ఇద్దరు ఒక పల్లెటూరికి నడిచిపోవుచుండగా ఆయన మారు రూపము గలవాడై వారికి ప్రత్యక్షమాయను వారు వెళ్ళి తక్కిన వారికి ఆ సంగతి తెలియజేసరు కానీ వారు వీరి మాటనైనను నమ్మకపోయేరి పిమ్మట పదనకొండు మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గర్ధించను మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి నమ్మి బాప్తిస్మము పొందిన వాడు రక్షింపబడును నమ్మని వానికి శిక్ష విధింపబడును నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు క్రొత్త భాషలు మాట్లాడుదురు పాములను ఎత్తి పట్టుకుందురు మరణకరమైన దేది త్రాగినను అది వారికి హాని చేయదు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పాను ఇలాగ ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యను వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించరి ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువెంట జరుగుచూ వచ్చిన సూచక క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను ఆమెన్ ఇంతటితో మార్కు సువార్త పదహారవ అధ్యాయము పూర్తి చేయబడింది అలాగే క్రొత్త నిబంధనలోని రెండవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని నలభై ఒకటవ పుస్తకమైన మార్కు సువార్త పూర్తి చేయబడినది